పాడి రైతులు ఆర్థికంగా పరిపుష్టి కావాలంటే గేదె ఈనిన 3 మాసాలు తిరిగి కట్టేస్తేనే మంచి ఆదాయం సమకూరుతుందని, ఆ దిశగా రైతులందరూ ప్రభుత్వ పథకాలు వినియోగించుకొని లబ్ధి పొందాలని APLDA CEO Marripudi శ్రీనివాసరావు తెలిపారు. కొత్తపట్నం మండలం అల్లూరులో ఆంధ్రప్రదేశ్ పశు గణన అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో పశు ఆరోగ్య శిబిరం, దేశీయ మేలుజాతి లేగదూడల ప్రదర్శనను నిర్వహించారు. ముందుగా ఆవులను పూజించి వైద్య శిబిరాన్ని గ్రామానికి చెందిన రైతు గొల్లపూడి కృష్ణారెడ్డితో CEO శ్రీనివాసరావు, జేడి బేబీరాణిలు ప్రారంభించారు. అనంతరం లేగదూడల ప్రదర్శనను CEO శ్రీనివాసరావు ప్రారంభించారు. గర్భధారణ చేయడం వల్ల కట్టుదల నిలుస్తుందా లేదా, తిరిగి మరలా చేయించాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా అని రైతుల నుండి సమాచారాన్ని అడిగి తెలుసుకున్నారు. పాల దిగుబడి ఎలా ఉంది, ధరలు ఎలా ఉన్నాయి, పశుధన వినియోగం తదితర అంశాలపై రైతుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. లేగదూడల ప్రదర్శనతో పాటు వట్టిపోయిన పశువులకు గర్భకోశ పరీక్షలు నిర్వహించి పశువులు తిరిగి పునరుత్పత్తి చేసే విధంగా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు CEO శ్రీనివాసరావు తెలిపారు. లేగదూడల్లో అందాల పోటీలు పెట్టి బాగా పోషిస్తున్న రైతులకు ప్రోత్సాహిక బహుమతులు అందచేయనున్నట్లు తెలిపారు. కార్యక్రమానికి దూడలు తీసుకువచ్చిన ప్రతి రైతుకు బహుమతితో పాటు పచ్చిమేత గ్రామంలో సరిగ్గా లేదు కాబట్టి 25 కిలోల దానాను ఉచితంగా అందచేయనున్నట్లు తెలిపారు. గర్భకోశ వ్యాధుల నివారణ జరిగి తిరిగి కట్టెదల వచ్చే వరకు మందులు ఉచితంగా అందచేయడం జరుగుతుందన్నారు. ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలాంటి వైద్య శిబిరాలు నిర్వహిస్తామన్నారు. పశువుల్లో ఉండే గర్భకోశ వ్యాధులతో పాటు అన్ని వ్యాధుల నివారణకు మెగా పశు వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుందని జేడీ బేబీరాణి తెలిపారు. లేగదూడలకు ఎలిక పాముల నివారణ మందు పంపిణీ చేసినట్లు తెలిపారు. ఎదుగురాని పశువులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందచేసి క్రమం తప్పకుండా ఎదుకు వచ్చేలా చేయడం జరుగుతుందన్నారు. రైతు సోదరులందరూ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. కార్యక్రమంలో ఒంగోలు ఐసీపీ ఏడీ విజయ్ కుమార్ రెడ్డి, ఏడీలు వెంకటరామిరెడ్డి, నాగభూషణం, పశుక్షేత్రం ఏడీ డాక్టర్ రవి, లాఫం శాస్త్రవేత్తలు, ఒంగోలు కొత్తపట్నం మండలంలోని పశు వైద్య అధికారులు పాల్గొన్నారు.
మేడం కొంచెం వెనక్కి.
ఒక్క 2 నిమిషాలు టోకెన్ వరకు పిలుస్తారు. ఇప్పుడు ఆల్రెడీ 5 టోకెన్లు పిలిచాను, ఇంకా మిగతా.
నేను ఎట్లా వచ్చు కాబట్టి వెళ్తున్నాను కాబట్టి.
నేను పోయాడు కానీ మీరు చిన్న పిల్లకల బాయ్ నేను కనుక్కోలేకపోతున్నాను, మాకు వస్తున్నాను కదా కనుక్కోలేకపోతున్నాను.
మా సొంత గ్రామము, ఈ గ్రామంలోనే నేను పుట్టి పెరిగాను. సో మా గ్రామంలో ఏంటంటే పచ్చి మేత ఎక్కువగా ఉండదు కాబట్టి రైతులకి ఈ దానా అలవాటు చేయాలనే ఉద్దేశంతో మార్క్ఫెడ్ వారితో మాట్లాడి ప్రత్యేకంగా ఈ రైతుల్లో ఈ పశుదానాన్ని అలవాటు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఉచితంగా దూడ తెచ్చిన ప్రతి ఒక్కరికి సుమారు 25 కేజీల దానాన్ని కూడా ఇవ్వటం జరుగుతుంది. సో రైతులందరూ కూడా ఈ దానాన్ని ఉపయోగించుకొని దానా యొక్క ఫలితాలని చూసి తద్వారా పాల ఉత్పత్తి ఎక్కువ పెంచుకుంటారని చెప్పని ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఒట్టిపోయిన పశువులన్నిటికి కూడా క్షుణ్ణంగా నిపుణులైనటువంటి పశు వైద్యాధికారులు అందరూ ఇక్కడికి వచ్చున్నారు. వాళ్ళు పరీక్షించి ఉచితంగానే మందులు ఇవ్వటం జరుగుతూ ఉంది. మందులు ఇవ్వటంతో పాటుగా ఆ ట్రీట్మెంట్ అయిన దాకా ఆ ట్రీట్మెంట్ అయ్యే ఖర్చు కూడా మనం కంపెనీలతో మాట్లాడి మందులు కూడా తర్వాత ఈ కార్యక్రమం తర్వాత కూడా పశువుల్లో ఆ గర్భకోశ వ్యాధుల నివారణ కొరకు ఏంటంటే అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయటం జరిగింది. సుమారు ఈరోజు ఒక 1,50,000 రూపాయలు దానా అయితేమి మందులు అయితేమి కార్యక్రమంలో మనం రైతులకి ప్రభుత్వం తరఫున ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని మా గ్రామ ప్రజలు అంటే అల్లూరు గ్రామ ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఇవాళ చాలా ఉపయోగకరమైన మెగా గైనిక్ క్యాంపు అల్లూరులో జరపడం చాలా సంతోషకరంగా ఉంది. మా గౌరవ CEO గారు దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి చాలా వరకు మందులు సార్ ఇందాక చెప్పిన విధంగా 1,50,000 1,10,000 వరకు ఫీడ్ అయితేమి మందులు అయితేమి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవాళ లేగదూడలకంటే ఆర్టిఫిషియల్ ఇన్సమినేషన్ ద్వారా పుట్టిన లేగదూడలకి అందాల పోటీ నిర్వహించి వాళ్ళు ఎట్లా ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా డీవార్మింగ్ వేయించుకోవడం అయితేమి, నుర్రుపాలు తాపించడం అయితేమి అవన్నీ క్రమబద్ధకంగా చేసి అందంగా తయారు చేసిన దూడలకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్తో పాటు దీంట్లో పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్క దూడకి ఎంకరేజ్మెంట్గా అన్నిటికీ కూడా ప్రైజెస్ ఇక్కడ ఉన్నాయండి. అంతేకాకుండా ముఖ్యంగా తిరగకడటం, ఎదకు రాకపోవడము, ఈడ్చుకుపోవడము అటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి ప్రతి ఒక్క గేదెను కూడా ఈ క్యాంపుకు తీసుకొని వచ్చి ఇందులో చాలామంది నిపుణులైనటువంటి డాక్టర్లు పర్యవేక్షించి పరీక్షించి దానికి ఉచితంగా మందులు ఇవ్వడం కూడా జరుగుతుందండి. అంతేకాకుండా ఇవాళ మాత్రమే వాటికి చూసి ఇంజెక్షన్స్ కానీ గర్భకోశంలో ఎక్కించవలసిన ఇంజెక్షన్స్ అయితేమి మిగతావి కాకుండా ఫాలో అప్ కూడా ఖచ్చితంగా ఫ్రీగానే, అంటే అది కంప్లీట్గా నయమయ్యే వరకు ఉపయోగించేటువంటి మందులు అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఫాలో అప్ చేసి మరలా అవి క్రమం తప్పకుండా ఎదకు రావడం అయితేమి, ఈడ్చుకుపోయింది మళ్ళా ఎదకు రావడము అన్నీ కూడా సరిగా మళ్ళా మామూలు స్థితిలో గర్భకోశం ఉన్నంత వరకు ఫాలో అప్ చేస్తారు డాక్టర్ శోభా గారు. ఇక్కడ ఈ హాస్పిటల్లోనే మందులు ఫాలో అప్కి ఉంచడం జరుగుతుంది.